స్నేహితులారా, రక్షణ విషయంలో క్రీస్తుకు మనము రుణస్థులము. ఆయనకు శిష్యులుగా ఉన్న ఆధిక్యత గల స్థానాన్ని బట్టి లోకమంతటికి విమోచన ప్రేమగాథ చెప్పే విషయంలో మనము అచ్చి ఉన్నట్టు భావించాలి. మనము ప్రకటించబోయే సువార్త జాతి, కుల, మత, వర్ణ, వర్గ భేదములతో ప్రమేయం లేకుండా అందరికీ వర్తిస్తుంది. లోకమంతటికి తాను ఏ విధంగా రుణస్థుడో పౌలు చెప్పిన తీరు చూడండి. తాను గ్రీకు దేశస్థులకును జ్ఞానులకును అన్యులకును మూఢులకును రుణస్థుడును అంటున్నాడు. అంటే లోకమంతటికి సువార్త విషయంలో బాకీ పడి ఉన్నట్లు చెబుతున్నాడు. అన్ని జాతులు సంస్కృతుల వారికి లోకములోని ప్రజలందరూ అంటే వారు నాగరికులైన అనాగరికులైన సంపన్నులైన పేదలైన అని అర్థము. నిత్య జీవానికి జవాబు ఇప్పుడు తెలిసింది గనుక అది లోకమంతటికి చెప్పాలి. అలా చెప్పకుండా మన దగ్గరే దాచుకుంటే అది యావత్ చరిత్రలోకెల్లా క్షమార్హము కాని నేరము. మరణము ఓడిపోయింది, మానవుడిప్పుడు శాశ్వత జీవం అనుభవించవచ్చు అనే మహిమగల సందేశాన్ని అందరికీ చెప్పి తీరాలి.